Hi, this is Priya. Welcome to Siti News. Balajinagar గ్రామ పంచాయతీ నుంచి మరోసారి ఎన్నికల బరిలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాయం స్వాతి ఆదివారం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి గడప గడపకు తిరిగారు. సంజయ్ నగర్లోని సమ్మక్క సారలమ్మ దేవతలకు పూజలు నిర్వహించి పంచాయతీలో పర్యటిస్తూ మరోసారి ఎన్నికల బరిలో ఉంటూ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంతో బాలాజీ నగర్లో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొనడంతో పాటు ఎన్నికల ప్రచారం అంకురార్పణ ప్రారంభమైంది. మండల అధ్యక్షుడు పులి సైదులు, బాలాజీ నగర్ ఇన్ఛార్జ్ చిల్లా శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనసూర్య, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సరిపోతుంది.
సమ్మక్క తల్లికి
అక్కడ పెట్టారా విజయ్? అక్కడ
కాదు, నీకే చెప్పు.
కాంగ్రెస్ పార్టీ,
బాలాజీనగర్ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా పోటీ చేస్తున్నట్టు పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని, బాలాజీనగర్ పంచాయతీ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పాయం స్వాతి గారిని, సర్పంచ్ పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని. Congress party, Congress party, Congress party. Koram Kanakaiah గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం. పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని, బాలాజీనగర్ సర్పంచ్ అభ్యర్థి పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని, బాలాజీనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ పాయం స్వాతి గారిని, బాలాజీనగర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి పాయం స్వాతి గారిని, బాలాజీనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని, పాయం స్వాతి గారిని. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏమో పేరు చెప్పి నాయకత్వం గెలిపించాలంట. అది పోతాంది పిల్లలు.
సర్పంచ్ మళ్ళీ పెట్టు. పదకొండవ వార్డు ఈశ్వరక్క గుర్తులు రేపు కొత్త వచ్చిన తర్వాత మళ్ళీ గుర్తు తీసుకుని వస్తాం. ఓకే, మీ ఆశీస్సులు ఉండాలి.
శైలు అన్నాడు గోవా నాను వాళ్ళు పత్తి చెప్పి అందరు.
మా మాజీ సర్పంచ్ స్వాతి గారు గతంలో చేసి చేసిన పరిచయం చేయడానికి వచ్చినాం.
అరే ఇద్దరు పాకం కొత్త ఏముండదు దానికి.
పాయం స్వాతి గారు ఇంతకుముందు తెలుసుగా సర్పంచ్ చేసిన, మళ్ళీ ఆమె పెట్టినాం. మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని దీవించాలి.
ఉందండి బియాక.
ఏదైనా మీకు ఏ పని ఉన్నా మనం, ఎందుకంటే అన్నగారు కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే, మన కాంగ్రెస్ పార్టీ అధికారం. మాజీ సర్పంచ్ మళ్ళీ పాయం స్వాతి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినాం. మీ ఆశీస్సులు ఉండాలి, ఓటేసి తప్పకుండా గెలిపించాలి.
మీరు కాక
పది మన కోటి కోటి వార్డు నెంబర్.
ఇట్లుండు.
అదేలే, ఇక అదే మాకు వయసు వాళ్ళకి మాకే అవపడతలే, ఇంక నీకేముంది.
ఓ అమ్మ, ఏది సర్పంచ్ ఏది
ఇక మన సర్పంచ్ గారిని పెట్టినాం స్వాతి స్వాతి గారు మళ్ళీ మర్చిపోవద్దు.
నీదా? మరి ముందు ఓ ఇక్కడ ఏందని ఓ సైదనా ఆయన పట్టు ఒక సాధించే మరి వార్డు వద్దా?
ఈయన వార్డు నెంబర్ కోటి. పాయ స్వాతి గారిని మళ్ళీ పెట్టినాం. మీరు భారీ మెజార్టీతో గెలిపించాలి. మాజీ సర్పంచ్ గారు భారీ మెజార్టీతో గెలిపించాలి. గారు పెట్టాం. వార్డు నెంబర్ కోటి కోటి మర్చిపోద్దమ్మా.
దీవెనలు, మేలులు, ఆశీర్వాదాలు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగునట్లు దేవుడు తోడై ఉండునుగాక. ఆమేన్. బిగ్గరగా చెప్దాం ఆమేన్. మేడం, నీ పేరు బాబు? సాయి, సాయి వినయ్, మీరిద్దరు సైదులు అన్నది. ఓకే, ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోనండి. ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవ, పరిశుద్ధుడా, మీ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ మా బాలాజీ నగర్ ప్రాంతంలో మా తండ్రి మీకు వందనాలు. స్వాతి మేడం మళ్ళా మా తండ్రి మీకు స్తోత్రాలు. నాయన సర్పంచ్గా పోటీ చేయబోచుండగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. నాయన ప్రజల హృదయాన్ని తన వైపున తిప్పి అయా నా తండ్రి తనకు ఈ అధికారాన్ని కట్టబెట్టడానికి నాయన మీకు స్తోత్రాలు. సర్పంచ్గా గెలిపించడానికి మీ సహాయం దయచేయండి. అదే రీతిగా సాయి వినయని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సైదుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి తోటి పనిచేస్తున్నటువంటి నాయన నా తండ్రి కార్యకర్తలు, నాయన పార్టీ పెద్దలు, పార్టీ చిన్నలు, నాయన మా తండ్రి ఎవరైతే నాయన ఈ పార్టీ పనిలో తిరుగుతున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి. తండ్రి మీకు వందనాలు. మీ చిత్తానుసారంగా వీరు గెలుపొందడానికి, గెలుపొందిన అనంతరం నిజంగా వారు దేని కొరకు ఎన్నిక చేయబడ్డారో ఆ బాధ్యతను నిర్వర్తించే విషయంలో అయా బీదలను, మరి ముఖ్యంగా బీదలను జ్ఞాపకం చేసుకోవడానికి, పేదలను జ్ఞాపకం చేసుకోవడానికి, ప్రజలకు సేవ చేసే ఒక భాగ్యం భగవంతుడు మాకు ఇచ్చాడని మంచి మనసుతో నిజంగా మా తండ్రి ప్రజలకు వారు సేవకులుగా, నా తండ్రి నాయకులుగా మాత్రం కాదు కానీ వారు నిజంగా సేవకులుగా ఉండి పనిచేయడానికి సహాయం చేయండి. నీ దాసులుగా దీవిస్తున్నాను. మరి గత ఐదు సంవత్సరాలు స్వాతి మేడం గురించి మాకు ఎటువంటి అయ్యా నెగిటివ్ థాట్స్ లేవు. ఈ ప్రాంతంలో తను ఎవరిని ఇబ్బంది పెట్టింది కానీ ఎవరిని మోసం చేసింది కానీ ఎటువంటి పరిస్థితులు లేవు. మా తండ్రిని చిత్తమైతే మరి ఒకసారి తాను సర్పంచ్గా యేసు నామమున గెలుపొందునుగాక. అదే రీతిగా సైదులన్న వార్డు మెంబర్గా గెలుపబడునుగాక. సాయి వినయ్ కూడా వార్డు మెంబర్ గెలుపబడునుగాక. వారితో పాటు పనిచేస్తున్నటువంటి పని యంత్రాంగం వీరందరికీ కూడా దేవుడు తోడై వారి ప్రయాణాల్లో, వారి మాటల్లో, వారు ఎక్కడ వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నారో ఆ అన్ని విషయాల్లో వారికి దేవుడు తోడై మేలు కలిగించునుగాక. ప్రభు చిత్తమై వారు గెలుపొంది మరలా మంచి విషయాల్లో మనకు వారు వారికి మనము తోడుగా ఉండినట్లు దేవుడు ఈ కార్యమును తన చిత్తానుసారముగా జరిగించునుగాక.
యేసయ్య నామమున దీవించి ఆశీర్వదిస్తూ ఉన్నాను. అదే రీతిగా మా ఇంటి ముందే ఉంటున్న పరిచయం చేస్తున్నటువంటి సతీష్ అన్న గారిని కూడా దీవించును గాక. తన కుటుంబాన్ని, తన బిజినెస్ ను, తన జాబును దీవించిన, తనతో వచ్చిన తను తీసుకొచ్చాడు వీరందరినీ, తన కుటుంబాన్ని కూడా ఆశీర్వదించు. ఇంకా ప్రతి ఒక్కరిపైన మీ కృప తోడుగా ఉంచమని యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. కానీ మా మాజీ ఎంపీటీసీగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఎక్కువ ఆఫీస్ పనులు, ఎవరికైనా సర్టిఫికేట్ వెనకబడ్డా, భూమి కాగితాలు కానీ, గొడవలు పంచాయతీలు కానీ అనేకమైనవి అనేక మందికి సహాయపడ్డారు. లంచాలు మంచాలు ఇవన్నీ లేకుండా ఎంతో సహాయం చేసిన వ్యక్తి నా చిన్ననాటి నుండి తెలుసు సైదులన్న. దేవుడు తప్పకుండా నీకు తోడుంటాడన్న, మేడం కూడా తోడుంటాడు, బాబును కూడా దేవుడు దీవించాలి. చిన్న వయసులో రాజకీయాలు అడుగు పెడుతున్నారు. భవిష్యత్తులో ఇంకా ప్రజాసేవ, రాజకీయం అంటే నాకు తెలిసినంత మటుకు ప్రజాసేవ.
ఈరోజు బాలాజీ నగర్ నుంచి గ్రామ పంచాయతీ నుంచి పాయం స్వాతి గారిని కాంగ్రెస్ పార్టీ ప్రతి నిలబెట్టగలిగింది నిలబెట్టింది. వారితో పాటు పన్నెండు మంది అండి, పన్నెండు మంది వార్డు సభ్యులు కూడా మరి వారు కాంక్షిస్తూ ఈ వార్డు నుంచి మరి వాళ్ళ అత్యధిక మెజారిటీతో ర్యాలీగా మేము ఓట్ల దగ్గర ఓటు అడిగేందుకు బయలుదేరాము. అదేవిధంగా మరి ఈ వార్డు నెంబర్లను మరియు సర్పంచ్గా గెలిచినటువంటి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బాలాజీ నగర్ పంచాయతీ నుంచి నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ప్రచారానికి రావడం జరిగింది. ఇంతకుముందు కూడా నేను సర్పంచ్గా ఐదు సంవత్సరాలు పదవి చే పదవిని చేశాను. అలాగే ఈసారి కూడా నా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా నన్ను అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మా బాలాజీ నగర్ గ్రా గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మనకి అన్ని పథకాలని అందించేలా చేసింది. ఉచిత బస్సు కానీ, మహాలక్ష్మి పథకం కానీ, అవి ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్క ఒకటి కూడా మన ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేలా కాంగ్రెస్ పార్టీ అన్ని పథకాలను అమలు చేస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని మన ప్రజలందరూ ఎక్కడెక్కడైతే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిలబడ్డారో వారందరినీ అధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మన బాలాజీ నగర్ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి పాయం స్వాతి గారు మరి గతంలో కూడా మరి మాజీ సర్పంచ్గా చేయటం జరిగింది. మరి అదేవిధంగా మన అభివృద్ధి ప్రదాత అన్నగారు గౌరవనీయులు కోరం కనకన్న గారి ఆదేశాల మేరకు మన ఇరవై తొమ్మిది పంచాయతీలలో కూడా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపేయాలని, అదేవిధంగా మరి ఈరోజు మరి ప్రచారంలో భాగంగా ఈరోజు పాయం స్వాతి గారు మన బాలాజీ నగరు సమ్మక్క గద్దెల నుండి మరి ఈరోజే ఇప్పుడే దేవుడికి మరి మంచిగా గెలవాలని దండం పెట్టుకొని మరి అందరి పన్నెండు వార్డులు సభ్యులతో మరి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మరి మీ అందరికీ తెలుసు, గతంలో ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా అవన్నీ కూడా మనం సమర్థించుకోవాలి. ఏదేమైనా కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనం పాయం స్వాతి గారిని ఈ బాలాజీ నగర్లో మనం నిర్వహిస్తున్నాం కాబట్టి, పోటీగా పెట్టినాం కాబట్టి మనందరం కూడా మన ఆమెని గౌరవించి మనందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించాలి. మన బాలాజీనగర్ పంచాయతీ ఏదైతే ఉందో మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాం. మనకి అన్నగారు కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మనం పాయం స్వాతి గారిని గెలిపించినట్టయితే పాయం స్వాతి గారి ద్వారా మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకుపోయి మన గ్రామ పంచాయతీలో బాలాజీనగర్ పంచాయతీలో ఏదైతే ఉందో సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మనం పరిష్కరించుకోవచ్చు. ఇవాళ మీ అందరికీ తెలియంది కాదు, బాలాజీనగర్ పంచాయతీలో మరి గత ప్రభుత్వం ఇరవై సంవ పది సంవత్సరాలు పరిపాలించింది. ఎక్కడ కూడా ఎన్ని హామీలు ఇచ్చినా కూడా వాళ్ళు ఏమి చేయలేకపోయినరు. మనం ఒకటే చెప్తున్నాం, మనం గెలిచి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి రెండు సంవత్సరాలు ఇంకా కాలేదు. మరి అయినా కూడా మనం ఈ రోజు వరకు మనం ఫస్ట్ సారే కూడా మరి ఇవాళ నలభై ఇండ్లు ఇక్కడ మన బాలాజీ నగర్లో ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మొన్నటికి మొన్న రేషన్ కార్డులు కూడా అరవై రెండు రేషన్ కార్డులు ఇప్పించడం జరిగింది. ఇక్కడ ఇంకా రోడ్లు ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మరి మీ అందరికీ తెలుసు, ఇలా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సన్న బియ్యం కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరందరూ గమనించి మనం ఏదైతుందో మనం ఎమ్మెల్యే గారి ద్వారా మనం అన్ని పనులు చేయించుకొని మన పంచాయతీని మనం అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. కాబట్టి ఎన్ని ఏదున్నా కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన సర్పంచ్గా మనం పాయం స్వాతి గారిని భారీగా మెజార్టీగా గెలిపించుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే మీ అందరికీ తెలియంది కాదు, సమస్యలు చాలా ఉన్నాయి, సమస్యలు చాలా ఉంటాయి ఉంటాయి కాబట్టి మనం మనం అధికారంలో ఉన్నాం, మన ఎమ్మెల్యే ఉండు, మనం ఇవన్నీ కూడా మన సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుకుంటూ.